హాయ్ అండి. బెండకాయలు చూసారా? చిన్న చిన్న మొక్కలకే చక్కగా కనిపించకుండా బెండకాయలు అయితే చాలా ఉన్నాయి. ముదిరిపోయినాయి పోయినాయి చాలా వరకు. లేతగా ఉన్న మట్టుకి కోసేద్దాం. ఇది చూసారా? చిన్న మొక్క, చిన్న మొక్కలకే చక్కగా కాయలు చూసారా? ఇవి చూసి నేను ఫోర్ డేస్ అవ్వలేదు. నిన్న కొద్దాం అనుకున్నాను, కొయ్యలేదు, ఈలోపే ముదిరిపోయినాయి. మన ఇంట్లో చక్కగా కొంచెం ప్లేస్ ఉన్నా కానీ మొక్కలను పెంచుకుని ఈ విధంగా మన మన ఇంట్లోనే కాయలు ఆరోగ్యంగా తినచ్చు. చిన్న ప్లేస్ ఉన్నా కానీ చక్కగా మనం మొక్కలను పెట్టుకోవచ్చు. చూసారు కదా, చక్కగా లేత బెండకాయలు పావు కేజీ అయితే అయినాయి ఈ మొక్కలకి. ఈ ముదిరిపోయిన కాయలు కూడా చక్కగా మనకి నెక్స్ట్ ఇయర్ విత్తనాలకైతే ఉంటాయి. ఏమీ మనకి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చూసారు కదా, చిన్న చిన్న మొక్కలకు కూడా చక్కగా బెండకాయలు. వేసవకాలం వచ్చేసింది కాబట్టి చిన్న చిన్న కాయలే ముదిరిపోతున్నాయి. అలాగే ఒకసారి మన మొక్కలు కూడా చూసేద్దాం. చూసారా ఎంత చిన్నగా కనిపిస్తున్నాయి వంగనారు. ఇవన్నీ చక్కగా బతకడం అయితే బతకని, ఏం కాయలు కాస్తాయి ఏంటన్నది అయితే తెలీదు. ఇవైతే ఇంకొంచెం పెద్ద మొక్కలు, గుత్తి వంకాయలు మొత్తం. అలాగే టమాటా మొక్కలు కూడా చూసేద్దాం పదండి. ఒకసారి కాయలు చూసేద్దాం రండి. చూసారు కదా, మొక్కలు మాత్రం చక్కగా ఎదిగినాయి. ఒకసారి దగ్గర నుంచి కాయలు అయితే చూపించేస్తాను. చూసారు కదా కాయలు ఎంత చక్కగా ఉన్నాయో. నాటుకాయలు, నాటు టమాటాలు. మనం ఎటువంటి మందులు వేయకుండా చక్కగా ఇంట్లో చక్కగా పెంచుకోవచ్చు. ఎప్పటి నుంచో ఈ మొక్కలను చూపిద్దాం, వీడియో చేద్దాం అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. చూసారు కదా ఎంత బాగా ఎదిగినాయో. అలాగే ఇవన్నీ హైబ్రిడ్ చామంతి మొక్కలు. అరటి గెలలు కూడా ఒకసారి చూసేద్దాం. ఇప్పుడు చూసారా పాలకూర ఉంది, ఎక్కువగానే వేసాను కానీ రాలేదు. మధ్యలో కొత్తిమీర చూసారా, అలాగే కొంచెమే వచ్చింది కొత్తిమీర. ఇది మొక్క చిక్కుడు. చిన్న మొక్కకే చక్కగా మనకి ఎక్కువగా కాయలు కాసేస్తాయి. ఇక్కడ చూసారా ఒక అరటి గెల అయితే దిగింది. ఇది పచ్చ అరటి. ఇంతకుముందు వీడియోలో కూడా చేశాను నేను, చాలా పెద్ద గెల వేసినప్పుడు చేశాను. ఇది చాలా చిన్నదే ఇంకా. చూసారు కదండి. ఇది వచ్చేసి పుదీనా.
ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోకుండా మనకి ఇలా చక్కగా కొంచెం ప్లేస్ ఉన్నా కానీ చక్కగా ఏ మొక్క అయినా పెట్టుకుంటే అప్పటికప్పుడు కోసుకుని మనం వంటల్లో వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. చూసారా బంతి మొక్కలు ఎంత బాగా పూసినాయో. సంక్రాంతికి అయితే ఇంకా ఎక్కువ మొక్కలు ఉన్నాయి. అప్పుడు వీడియో చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. పారిపోతుంది కోడి. గులాబీ కూడా చూసారా, డబల్ గులాబీ అన్నట్టు వచ్చింది. ఇటు ఇటు కూడా ఒకటే గులాబీ. ఇది కాండం రెండు గులాబీల కింద వచ్చింది. ఇవన్నీ అరటి మొక్కలు చూసారా. ఇటు కూడా టమాటా మొక్కలు, కాయలు చక్కగా వచ్చినాయి గుత్తులు గుత్తుల కింద. ఇంకా తయారవ్వలేదు ఇవి. ఇదిగో ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్. డ్రాగన్ ఫ్రూట్ రెండు మూడు చోట్ల వేసాము, ఒక చోటే బాగా వచ్చింది. ఇదైతే చాలా పెద్ద పువ్వు పూసింది. విత్తనం ఏమన్నా వస్తుందేమో అని అన్నట్టుగా ఉంచేసాను, చూద్దాం. చూసారు కదా, ఏమీ లేవు విత్తనాలు అయితే. మనకు ఆన్లైన్లో అయితే చక్కగా పెట్టేస్తారు, విత్తనాలు కూడా ఇచ్చేస్తామని. ఇంత పెద్ద పువ్వు పూసినా కూడా విత్తనాలు లేవు, ఏమీ లేవు. ఇది ఇండోర్ ఆక్సిజన్. ఇప్పుడైతే చాలా మంది ఇళ్లలో పెట్టేసుకుంటున్నారు. చూసారు కదా, వరుసగా ఉంటాయి మాకు ఇక్కడ మామిడి మొక్కలు. ఇక్కడ ఒక నాలుగు పిందెలు అయితే ఉన్నాయి. ఏం కాయ అన్న తెలియదు, ఈసారి ఫస్ట్ టైం కాసింది. పూత కూడా చక్కగా వచ్చింది. ఇది ఒక మొక్క. ఇక్కడ చూసారా డ్రాగన్ ఫ్రూట్. ఇది వాటర్ యాపిల్ మొక్క. ఈ సమ్మర్ లోనే చక్కగా ఎదుగుతుంది ఇది. వాటర్ యాపిల్ కానీ డ్రాగన్ ఫ్రూట్ కానీ ఈ వేసవికాలంలోనే చక్కగా ఎదుగుతాయి. ఇక్కడ చూసారా చిన్న అరటి చెట్టుకి గెల అయితే వేసేసింది. నాలుగు హస్తాలు గెల, లాస్ట్లో చిన్నది ఐదు హస్తాలు. ఇంకొక అరటి గెల ఉంది, చూపిస్తా కదండి. అలాగే మా దొడ్లో చేపల తొట్టి, white and black orange mixed colours ఉంటాయి. సాయంత్రం అయ్యేసరికి బయటకు వస్తాయి చక్కగా. పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి పైకి వస్తాయి. దీంట్లోనే తామర పువ్వు ఉంది, ఆకులైతే పైకి రాలేదండి. చూస్తున్నారా చక్కగా అయితే చేపలు కొన్ని అయితే బయటకు వచ్చినాయి, వైట్ అండ్ బ్లాక్. ఇది ఒక అరటి గెల, ఇది తయారవడానికి వచ్చింది. ఇది ఒక ఇంకొక నెలలో ముగ్గుపోతాయి కాయలు చక్కగా. ఇది చూసారా తమలపాకు, ఇది మనకు ఒరిజినల్ తమలపాకు అండి. రెండు మూడు రకాలు ఉంటాయి. ఆకు ఇలా గట్టిగా ఉంటే మనకి చక్కగా బాగుంటుంది తాంబూలానికి కానీ దేనికైనా తినడానికి. కొన్ని కాయలు అయితే ఘాటుగా ఉంటాయి, కొన్ని ఆకులు. ఇక్కడ చూసారా, ఇది ఘాటుగా ఉండే తమలపాకు ఇలా ఉంటుంది ఆకు. నల్లగా ఈ విధంగా పెద్దగా ఉంటాయి ఆకులు. ఇది ఒక రకం తమలపాకు. ఇది భృంగరాజు, గుండగర్లాకు అని కూడా అంటారు కదా. చూసారా ఎంత బాగా ఎదిగిందో. చక్కగా ఎక్కువ నూనె తయారు చేసుకోవచ్చు. ఇక్కడ ఒకటి ఉంది. అలాగే ఇక్కడ ఒక బీన్స్ మొక్కలు ఉన్నాయి చూసారా. ఇవి మొత్తం మూడు రకాల బీన్స్ చూసారా. ఇదిగో కాయలు అయితే, చెట్టు అయితే కనిపించట్లేదు కానీ కాయలు మాత్రం చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. ఇది గోరుచిక్కుడు. చూసారు కదండి మొక్కలను అయితే. ఒకసారి మళ్ళీ ఒకసారి చూపించేస్తాను. ఎన్ని ఉన్నా చుట్టూ ప్రహరీ లేకపోతే ఈ కోళ్ళు అయితే మొక్కలను అయితే అసలు బతకనివ్వవు. చక్కగా ఆకులు తినేస్తాయి. అది ఎలాగ అనుకుంటున్నారా? ఇది చూసారా ఇక్కడ మెంతికూర. మేమైతే అసలు వాడలేదు, చక్కగా వచ్చింది మెంతికూర. కానీ కోళ్ళు చక్కగా తినేసినాయి పిల్లలు. చూసారా వెళ్ళిపోతుంది. అది చక్కగా వచ్చేసి చక్కగా తినేస్తాయి. వాటికి మాత్రం బలం కావాలిగా. చూసారు కదండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Please do subscribe my channel, please support.